Audio Jungle.
Thank you.
Prashant, Ramprakash, Seena sir, Rajan sir.
అర్ధరాత్రి స్వతంత్రం వచ్చిందంటే దానికి ఒక కారణం ఉందని చెప్తున్నాము. ఆ రోజేమో రాత్రి వాళ్ళు పొద్దు పోయినాక అనౌన్స్ చేసినారు. ఒక 10 మందిని పిలిచినారు. మా బాబు రాజేంద్ర ప్రసాద్ అంట, నెహ్రూ అంట, ఇంకా వాళ్ళు ముగ్గురు బ్యాచ్ ఉన్నారు. లాల్, బాల్, పాల్. లాల్ అంటే లాల్ బహదూర్ శాస్త్రి, బాల్ అంటే బాలగంగాధర్ తిలక్, పటేల్ అంటే బాల్ అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. వాళ్ళు ముగ్గురు వచ్చినాడు. ఇంకా ఆ సమయానికి గాంధీ కూడా లేడు. పక్క ఉద్యమం పని మీద పక్క రాష్ట్రానికి పోయినాడు. మళ్ళీ తర్వాత ఒక జ్యోతిష్యుని పిలిచి చేయడం జరిగింది. ఇట్లా కొన్ని కారణం వల్ల జరిగిపోయింది. మళ్ళా మనం వచ్చేది మళ్ళీ ఇదే ఇంకా ఎందుకంటే ఒకరేమో
మెరిట్ అవార్డ్స్ ప్రదానం చేసిన మన ఆసుపత్రి సూపరింటెండెంట్ సార్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మెరిట్ అవార్డ్స్ పొందిన స్టాఫ్కి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. స్టార్ట్ నేతలంత నేషనల్ అంత. విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ
హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే గాహే తవ శుభ ఆశిష మాహే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ముందుగా అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ కదిరిలో చాలా వరకు మనకు అన్ని రకాలమైనటువంటి సదుపాయాలు ఉన్నాయి. నార్మల్ డెలివరీస్ కావచ్చు, సిజేరియన్ కావచ్చు, అవి వేరే అన్ని రకాల ఆపరేషన్లు కానీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. గతంతో పోల్చుకుంటే మనకు ఎక్విప్మెంట్ కానీ అన్నీ చాలా సమృద్ధిగా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి నేను ప్రజలకు తెలియజేయడం ఏమంటే, దయచేసి వచ్చి ఇక్కడ ఉన్న సదుపాయాలన్నింటినీ వీలైనంత వరకు ప్రైవేట్ హాస్పిటల్స్ పోకుండా ఇక్కడ వచ్చేసి అన్ని సదుపాయాలను వినియోగించుకోమని చెప్పేసి ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. Thank you.